Hi friends, welcome to my YouTube channel. ఈ వీడియో కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు నాకు తెలుసండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. హెయిర్ అనేది మందంగా పొడవుగా పెరగాలంటే ఈ ప్యాక్ ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. ఈ ప్యాక్ ఏం కాదండి, చాలా సింపుల్. ఊర్లోకి వెళ్ళిన ప్రతిసారి ఫ్రెష్ మందార పూలు దొరుకుతాయి కాబట్టి నేను ఈ హెయిర్ ప్యాక్ అయితే తప్పకుండా ట్రై చేస్తాను. మన సైడ్ అయితే ఈ తెలంగాణలో అంటే ఉంటాయి, కానీ మా సైడ్ అయితే ఎక్కువ దొరకట్లే. అందుకని చెప్పేసి నేను తెచ్చుకునేటప్పుడు బాగానే తెచ్చుకున్నా. ఇవేంటంటే ఫస్ట్ గుప్పుడు మందార పువ్వులు. మందార పువ్వులు హెయిర్కి ఉపయోగించిన వాళ్ళ జన్మ ధన్యమని నేను చెప్తాను. ఎందుకంటే అది హెయిర్ని చాలా ఫాస్ట్గా పెంచుతుంది. మందార పువ్వులు, మందార ఆకులు, కరివేపాకు ఈ మూడింటిని మెత్తటి పేస్ట్లా చేసుకుని హెయిర్కి రూట్స్ నుంచి అప్లై చేసుకోవాలని, ఆయిల్ హెయిర్ మీద అప్లై చేసుకోవచ్చు. ఒక్క 1 అవర్ అట్లానే ఉంచండి. తర్వాత మైల్డ్ షాంపూతో మొత్తం అంతా వాష్ చేసుకోండి. మీ హెయిర్ అనేది వారానికి 2 సార్లు ఇలా చేస్తే హెయిర్ అనేది చాలా ఫాస్ట్గా పెరుగుతుంది, ఒత్తుగా కూడా అవుతుంది. ఖచ్చితంగా ట్రై. ఖచ్చితంగా పెరుగుతుందా అంటే పెరుగుతుందని 100% గ్యారంటీ ఇవ్వగలను. ఎందుకంటే మందార పువ్వుల వల్ల పేను కొరికిడి తగ్గుతుంది. జుట్టు అనేది ఎంత రాలిపోయినా సరే తిరిగి ఒత్తిగా పెరగడానికి చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఎందుకంటే నా ఓన్ ఎక్స్పీరియన్స్ అండి ఇది. చాలామందికి డెలివరీ తర్వాత కానీ, ఏదైనా ఫీవర్ వచ్చి తగ్గిన తర్వాత కానీ హెయిర్ అనేది బాగా లాస్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు అదే సిచ్యువేషన్. అదేంటంటే దానికి జ్వరం వచ్చి తగ్గింది, దానివల్ల హెయిర్ అనేది చాలా పాపం 4 ఇయర్స్ దానికి హెయిర్ చాలా ఒత్తిగా పెరిగింది. మొన్న ఈ మధ్య నేను తీసుకున్న కేర్కి జ్వరం వచ్చి మళ్ళీ పోయింది. మళ్ళీ దానికి కూడా ఆయిల్ తయారు చేసి నేను వాడాలి. మందార పువ్వులు ఆయిల్ కానీ ప్యాక్స్ కానీ మీరు ట్రై చేసినట్లయితే మీ హెయిర్ అనేది చాలా ఫాస్ట్ గ్రోత్ అవుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు నమ్మి ట్రై చేసినట్లయితే రిజల్ట్ మీరు చాలా బాగా చూస్తారు. నేను గ్యారంటీ ఇస్తాను మీకు. జుట్టు ఎంత రాలిపోయినా సరే తిరిగి ఒత్తిగా పెరుగుతుంది, స్మూత్గా కూడా అవుతుంది. చాలామందికి జుట్టు అనేది చాలా రఫ్గా గరుగ్గా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. దీంట్లో మీకు కావాలంటే మెంతులు కూడా యాడ్ చేసుకోవచ్చు. మెంతులు యాడ్ చేసుకోవడం వల్ల కూడా జుట్టు బాగా పెరుగుతుంది. లాస్ట్ టైం నేను అప్లోడ్ చేసిన వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అలాంటి వీడియోస్, ఈ హెయిర్ కేర్ వీడియోస్ ఇంకా చాలా చాలా పెడుతూనే ఉంటా. మీరు అందరూ ఎలా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.